Hi guys, welcome back to my channel. 3 ఎగ్స్తో ఈజీగా బ్యాచిలర్స్ కూడా చాలా బాగా చేసుకునేలాగా egg fry చూసేద్దామా రండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కడాయి పెట్టుకొని 3 or 4 spoons oil వేసుకోండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది ఇందులో కలుపుకోవడానికి. మా హస్బెండ్కి అయితే అలాగే ఇష్టం, అలా ఉంటేనే తింటాడు. మా ఇంట్లో అయితే కర్రీ తక్కువ అండి, అంటే బెండకాయ దొండకాయ వండిన ప్రతిసారి ఇవే తెచ్చేసుకుంటాడు, లేకపోతే కష్టం అండి, మా హస్బెండ్ తిన్నారు. 3 ఎగ్స్ అయితే కొట్టేసి ఇందులో వేస్తున్నాను. అయితే ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసేస్తానండి. మా హస్బెండ్కి ఇలా అంటేనే చాలా ఇష్టము కర్రీ కన్నా. ఒక 4, 5, 6 తెచ్చేసుకుని సగం ఫ్రై చేసేసి సగం ఆమ్లెట్ వేసేయమని చెప్తాడు. మా బాబు అసలు ఊరుకోవట్లేదండి చెప్తున్నా కూడా. మేమైతే ఎగ్ పుల్టా అంటాము, కొంతమంది ఉక్కిరి అంటారు, కొంతమంది ఫ్రై అంటారు. మీరైతే ఏమంటారో కామెంట్ చేయండి. మేమైతే ఇలాగే అంటాము. 3 ఎగ్స్ని అలా కలిపేసుకుని నెక్స్ట్ ఉప్పు, కారం, పసుపు అవి వేస్తే చాలు. మా హస్బెండ్కి అయితే పసుపు కూడా అక్కర్లా, ఉప్పు కారం పైన జల్లేసి ఇచ్చేస్తే తినేస్తాడండి, అంత ఇష్టం మా హస్బెండ్కి. నెక్స్ట్ నైట్ అండి, నైట్ తెచ్చాడు. ఎప్పుడైనా అంత ఎనీ టైము ఈజీగా క్విక్గా అయిపోద్ది కాబట్టి పర్వాలేదు, నేను కూడా అంత అబ్జెక్షన్ ఏం చెప్పను. సో ఇలా అండి, అది కొంచెం ఇది కొంచెం వేసేసుకుని కలిపేసుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి కొంచెం. అంతే, సింపుల్, క్విక్గా ఈజీగా రెడీ అయిపోయింది. నేనైతే ఇలాగే ప్రిపేర్ చేస్తానండి. ఆయిల్ పైకి వచ్చాక, అంటే పైకి రావాలి, ఇదంతా మా హస్బెండే చెప్పారండి. నేనైతే వేరేలా ప్రిపేర్ చేసేదాన్ని, ఇప్పుడైతే మా హస్బెండ్కి నచ్చినట్టు చేస్తున్నాను.